సార్, మీరు ఇది రియల్ స్టోరీ అన్నారు కదా, ఎవరిదనేది తెలుసుకోవచ్చా?
మేడం చెప్పండి. అవును మేడం. అది ఒక ఎంబీబీఎస్ స్టూడెంట్ అండి. ఇక్కడ హైదరాబాద్లో ఉంటాడు. తను సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతున్నాడు. తనకి వాళ్ళ ఫాదర్ వాళ్ళు సమ్ ఏదో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, వాళ్ళు normal above middle class family. ఆ అబ్బాయి నార్మల్గా ఒక ఇంట్రోవర్ట్ లాగా సైలెంట్గా తన పని చేసుకునే అబ్బాయి. సో తనకి చాలా అబ్నార్మల్గా బిహేవ్ చేస్తున్నాడని వాళ్ళ ఫాదర్ వాళ్ళందరూ ఇంట్లో వాళ్ళు భయపడిపోయారు. ఎందుకు ఏంటి అనేది ఇంక తెలియదు వాళ్ళకి కూడా. సో అది మన ప్రొడ్యూసర్ రాజు గారి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అనమాట. సో నేను వెళ్ళి మాకు కలిసాను వాళ్ళని, వాళ్ళు కలిసి మొత్తం తెలుసుకున్నాను వాళ్ళ గురించి ఏంటి ఏం జరిగిందని. అంటే నిజంగా ఏం జరిగిందో కొన్ని విషయాలు వాళ్ళకు కూడా తెలియదు. మేము తర్వాత చాలామంది డాక్టర్లని కలిసి ఏమై ఉంటుంది, లేదంటే కొంతమంది వేరే వేరే కొంతమంది వాళ్ళని వీళ్ళని కలిసాము. కలిసిన తర్వాత వాళ్ళకు కూడా తెలియని చాలా విషయాలు మేము తెలుసుకొని రీసెర్చ్ చేసి చేసామండి. అది స్టోరీ డెవలప్ చేసాం.